పద్మనాభం గారు మన కడప జిల్లా వాసే, రాయలసీమ వాసి. కడప జిల్లా పులివెందుల తాలూకా సింహాద్రిపురంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఆగస్టు ఇరవై తారీఖున జన్మించారు. తండ్రి బసవరాజు వెంకట శేషయ్య, తల్లి పేరు శాంతమ్మ.
శాంతం
పద్మనాభం గారు అంటే తెలుగు ప్రేక్షకులకి తెలియని వాళ్ళు ఎవరు లేరు.
అమ్మ.
ఆయన పుట్టించే నవ్వు మనకు కామెడీ హీరో, కామెడీ యాక్టర్స్లో మనం అనుకుంటే రేలంగి నరసింహారావు గారు, రేలంగి గారు, తర్వాత మనకు రమణారెడ్డి గారు, పద్మనాభం గారు. ఆ రోజుల్లో బ్రహ్మ పద్మనాభం గారు అంటే పద్మనాభం గారు పోస్టర్ను చూసి సినిమాకి వచ్చే ప్రేక్షకులు చాలామంది ఉన్నారు.
ఆయన తమాషా ఏంటంటే మన నెల్లూరుకి వియ్యంకుడు పద్మనాభం గారు.
అవునా? ఆహా, ఓకే ఓకే ఓకే
వాళ్ళ అమ్మాయిని నెల్లూరులో ఇచ్చారు. ఆయనతో సినిమా షూటింగ్ కూడా ఇక్కడ జరిగింది.
ఓకే
ఆ సినిమా షూటింగ్ వచ్చి నెల్లూరులో సుమన్ హీరోగా పల్నాటి రుద్రయ్య.
ఓకే
ఆ సినిమా షూటింగ్ అవుట్డోర్లో మన నెల్లూరు ఆత్మూరు బస్ స్టాండ్ నుంచి ఇలా బోసుబొమ్మ మీద, బోసుబొమ్మ నుంచి కనికల హాస్పిటల్ దగ్గర ఒక ఊరేగింపు జరుగుతుంటుంది.
ఓకే.
ఆ ఊరేగింపులో ఇతను ఒక క్యారెక్టర్ ఏంటంటే పిచ్చివాడి క్యారెక్టర్. చిరిగిపోయిన బట్టలు వేసుకొని జుట్టంతా పెంచుకొని ఆ డ్యాన్సులు వేస్తూ ఆ ఊరేగింపుల్లో ఈ కీలు గుర్రాలని ఇవన్నీ జరుగుతూ వస్తే దానిలో ఆయన క్యారెక్టర్.
ఓకే.
అక్కడ మూడు నాలుగు రోజులు నెల్లూరులో ఆయన ఉండడం, ఆ షూటింగ్ పర్పస్గా చేయడం, జనాలందరినీ అక్కడ కూడా షూటింగ్ కూడా నవ్వించేవాడు ఆయన, సరదాగా చేసేవాడు. మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని మన నెల్లూరు నుంచి ఆయన వెళ్ళినప్పుడు ఆయన పాడే మొట్టమొదటి పాట శ్రీ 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 మర్యాద రామన్న.
అవును, మర్యాద రామన్న. ఆ మర్యాద రామన్న సినిమా కూడా మన పద్మనాభం గారు ప్రొడ్యూసర్లోనే జరిగింది. అతను పద్మనాభం గారు వాళ్ళ స్నేహితుడు ఉన్నాడు, స్నేహితుడు కుమార్తె రేఖ. ఆ రేఖ పేరు మీద తర్వాత ఇతను కొడుకు కుమారుడు ఉన్నాడు మురళి.
రైట్,
వాళ్ళిద్దరి పేర్ల మీద రేఖ మురళి ఆర్ట్స్ పేరు మీద అతను సినిమా రంగాన్ని స్టార్ట్ చేశాడు, సినిమా కంపెనీ స్టార్ట్ చేశాడు, ప్రొడ్యూసర్.
ప్రొడ్యూసర్గా.
ఈ ప్రొడ్యూసర్గా అతను దాదాపు పది పదిహేను సినిమాల వరకు తీశారు. అందులో మనము ఎనిమిది సినిమాల వరకు ప్రొడ్యూసర్గా ఉన్నాడు. దీంట్లో మనకు మొట్టమొదట తీసిన సినిమా మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో దేవత. బస్సులు వెళ్ళారో కాలినడక నెలైతే మనకైతే తెలియదు, కానీ వాడు నేరుగా అక్కడికి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారు? కన్నమ్మ గారి దగ్గరికి వెళ్ళిపోయారు. కన్నమ్మ ఇంటికి వెళ్ళిన తర్వాత పాతోళ్ళు కాబట్టి చేరదీసి, ఏం బాబు ఎక్కడి నుంచి వచ్చారు ఏంది అంటే, మేము కడప నుంచి సింహాద్రిపురం నుంచి వచ్చాము అని అంటే, మీకు ముందు అన్నం తిన్నారా అని అడిగిందంట. లేదమ్మా తినలేదంటే, ముందు అన్నం భోజనం పెట్టి ముందు ఇక్కడ నుంచి మీరు లెటర్ రాయండి, మీ ఇంటికి జాబ్ రాయండి, మేము ఇక్కడ క్షేమంగా ఉన్నాం రాయండి, తర్వాత మీరు ఏదైనా చేసుకుంటారు. తర్వాత వాళ్ళిద్దరు పద్యాలు పాటలు, ముఖ్యంగా మన పద్మనాభం పద్ పద్యాలు నచ్చి ఆమెకి నేను మిమ్మల్ని ప్రోత్స ఇక్కడే ఉండని ఆశ్రయం కల్పించింది మొదట. అంటే సీనియర్ అంటారు ఎన్టీ రామారావు గారికి, తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారికి, కృష్ణ గారి మూవీలలో కూడా చేశారు.
కృష్ణ గారి మూవీలు చాలా కాంబినేషన్ చేశాడు ఆయన.
చాలా కాంబినేషన్లు చేశారు, చాలా కాంబినేషన్ చేశారు. వీళ్ళిద్దరు కాంబినేషన్ వచ్చినట్టు అవే కళ్ళు, అవే కళ్ళులో కృష్ణ గారితో ఈక్వల్గా చేశారు.
అవే కళ్ళు. ఫ్రెండ్ క్యారెక్టర్.
కృష్ణ కృష్ణ గారు ఈ హీరో అయితే ఇతను కమెడియన్గా, తర్వాత వాళ్ళిద్దరూ అక్కడ బ్యాచిలర్స్గా ఒక ఇంట్లో దిగుతారు. వాళ్ళు బ్యాచిలర్స్ ఇంటి కావాలన్నప్పుడు ఆ బ్యాచిలర్ ఇంట్లో ఇతను బ్యాచిలర్ అయినట్టు.
అవును.
దేశోద్ధారకులు తర్వాత దేవత సినిమాలలో మనకు పద్మనాభం గారు పాడిన పాట ఒకటి ఉంది, స్వయంగా పాడారు అతని వాయిస్తోనే.
స్వయంగా పాడిన పాట. ఓ ఆహా.
అతని వాయిస్తో పాడిన పాట మనకు అనుకుంటే మనకు దేవత ఎన్టీ రామారావు గారితో తీశారు కదా, దాంట్లో మా ఊరు మదరాసు నా పేరు రామ్దాసు, మా ఊరు మదరాసు నా పేరు రామ్దాసు, కమ్మని నీ ఫోజు కవ్వించే ఈ రోజు, కమ్మని నీ ఫోజు కవ్వించే ఈ రోజు.
అవును.
పద్మనాభ ఒక మాటలో చెప్పాలంటే పద్మనాభ గారు లేకుంటే ఒకవేళ బాలసుబ్రహ్మణ్యం గారికి సినీ రంగ ప్రవేశం అప్పట్లో అంత త్వరగా వచ్చేది కాదు అనుకుంటాను నేను, నా అభిప్రాయం అది.
ఓకే. అవును.
ఈ తర్వాత ఇంకోటి ఏంటంటే కథానాయక మొల్ల, మంచి సబ్జెక్ట్ అండి అది. ఆ మంచి సబ్జెక్ట్లో వాణిశ్రీ గారు హీరోయిన్, మన నెల్లూరు వాణిశ్రీ గారు కూడా నెల్లూరు నెల్లూరు జిల్లాకు చెందిన ఆవిడ.
నెల్లూరు.
వాణిశ్రీ గారి హీరోయిన్ తోటి కథానాయక మొల్ల. ఈ కథానాయక మొల్లకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు డైరెక్టర్గా సినిమా కథనకి నంది అవార్డు, బంగారు నంది అవార్డు ఇచ్చింది.
ఓ భద్ర
చివరి సినిమా మనకు భద్రా సినిమా, హీరో గారు రవి, హీరో రవితేజ మంచిగా తాతగా చేశారు, హీరోయిన్ తాతకి బోయపాటి శ్రీనివాస్, మనకు బాలకృష్ణ మూవీస్కి మంచి ఫేమస్ డైరెక్టర్ ఉంటాడు బోయపాటి శ్రీనివాసరావు గారు.
భద్రా సినిమాని ఆయన తాతగా చేశాడు. దానికి బోయపాటి శ్రీనివాస్ శ్రీను ఆయన మొదటి సినిమా అది.
అతని మొదటి సినిమా అది, ఇతనికి చివరి సినిమా.
<laughs>
అనుకోకుండా సినిమాలలో ప్రవేశించాడు, సినిమాలోనే సెటిల్ అయిపోయాడు. మద్రాస్లో బాగా ఆస్తులు సంపాదించుకున్నాడు, రెండు మూడు ఇల్లు కొన్నాడు. అక్కడ నుంచి అతను చెప్పాలనుకుంటే ఆ రోజులలోనే ముప్పై రూపాయలు సంపాదించాడు ఫస్ట్. అతను నాటకం సినిమాకి వచ్చిన తర్వాత ముప్పై రూపాయలు అతనికి పారితోషికం ఇస్తే ఇరవై రూపాయలు ఇంటికి పంపించి పది రూపాయలు అతను ఖర్చు పెట్టుకున్నాడు. అంటే కుటుంబం మీద కూడా అతనికి మంచి బాధ్యత, రెండో కొడుకైనా కూడా బాధ్యత ఉంది.
ఇది ఉంది. ఓకే.
కాబట్టి పద్మనాభం గారు ఇంటికి న్యాయం చేశాడు, తల్లిదండ్రులకు న్యాయం చేశాడు, కుటుంబానికి న్యాయం చేసుకున్నాడు, అందరికీ ఎవరికి ఇది చేయలేదు. ప్రేక్షకులకి కొంచెం అన్యాయం చేసుకునేసేసి తొందరగానే వెళ్ళారు. కాకపోతే డెబ్బై ఎనిమిది సంవత్సరాల వరకు ఉన్నారు అతను.
ఉన్నారు ఉన్నారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు.
డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మనకు రెండు వేల రీసెంట్గా ఇది పద్నాలుగో వర్ధంతి ఇవాళ మనకు, రేపు మనకు ఇవాళ రెండు వేల పది ఫిబ్రవరి పదో ఫిబ్రవరి ఇరవై తారీఖున అతను దైవ సాన్నిధ్యాన్ని పొందారు.
అవును.